సెక్రటరీ మర్రెడ్డి సార్ గారికి.
వచ్చిన అర్ధరాత్రి అయినా సరే మర్రెడ్డి అని మాట్లాడవచ్చు, శ్రీధర్ సార్తో మాట్లాడవచ్చు, మురళి సార్తో మాట్లాడవచ్చు. అట్లాగే మన కర్నూలు డివిజన్కి ముఖ్యంగా డిప్యూటీ సర్కిల్ సెక్రటరీ పోస్ట్ రావడం జరిగింది. మరి దాన్ని మొత్తం గట్టిగా అభినందిస్తున్నాను, ఎందుకంటే నా పర్సనల్గా కూడా, ఎందుకంటే మనం పనిచేసే వాళ్ళకి పోస్టులు వస్తాయన్నట్లు. అట్లాగే మా సార్.
డివిజన్ సెక్రటరీస్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కర్నూలులో ఇంత పెద్దటి సభ, ఆ, ఏ సమస్య అయినా మనకు చెప్తే కానీ మనకు తెలియదు. ముందు వాళ్ళకి తెలియజేయాలి. తెలియజేసి ఆ సమస్యను సాధించుకోవాలి. అందుచేసి పోరాటం సాధించుకోవాలని ఆ, ఆ, ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Next comrade.
బాబు, ఆ, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం గ్రూప్ సి. ఈరోజు కర్నూలు division A I T U Group C Postman and M T S G D S conference జరుగుతుంది. ఇక్కడ ద్వైవార్షిక మహాసభలు జరుగుతున్నాయి. ఈ ద్వైవార్షిక మహాసభల సందర్భంగా మేము కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ, రేపు పన్నెండో తారీఖున నిరవధిక వన్ డే స్ట్రైక్ లేక వెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు డిపార్ట్మెంటు గ్రౌండ్ లెవెల్లో వాస్తవ పరిస్థితులు పరిశీలించకుండా టార్గెట్స్ పేరుతో చాలా దయ- చాలా హింసించేటటువంటి పరిస్థితి చేస్తున్నాం చేస్తున్నాయి. దానికి రాష్ట్ర సంఘంగా ఈరోజు పోస్ట్ మెన్ అండ్ ఎంటీఎస్ కావచ్చు, జీడిఎస్ కావచ్చు, గ్రూప్ సి యూనియన్గా మేము చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ గారికి ఈ నెల పదమూడవ తారీఖున మెమరాండం ఇచ్చి దశల వారి పోరాట కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. వాళ్ళ కానీ టార్గెట్స్ కానీ తగ్గించకపోతే అవసరమైతే ఇండెఫినెట్ స్ట్రైక్ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే బ్రిటిషర్స్ కాలం నుండి ఉన్నటువంటి National Federation of Post Employees Union, దాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తుంటే దాన్ని మేము ఈరోజు మమ్మల్ని డీరికగ్నైజేషన్ చేయడం అనేది చాలా దారుణీయం. అదేవిధంగా జార్ఖండ్ హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ వాళ్ళ జడ్జిమెంట్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ప్ర- మాకు డి- గుర్తింపు లేకుండా చేసి డిపార్ట్మెంట్ని పూర్తిగా ప్రైవేటీకరణ వైపు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా జీడిఎస్ ఉద్యోగుల్ని ఎయిట్ సిపిసి లేక రావాలని చెప్పని, డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా ఎయిట్ సిపిసి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అమలు కావాలని చెప్పని, అదేవిధంగా ఎయిటీన్ మంత్స్ డిఏ ఫ్రీజ్ చేసినటువంటి డిఏ కూడా ఇవ్వాలని చెప్పని, ఈరోజు వచ్చినటువంటి యూపీఎస్, ఎన్పిఎస్ రెండు కూడా రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ కావాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కర్నూలు ద్వైవార్షిక మహాసభలో రాబోయేటువంటి రెండు సంవత్సరాలు కూడా కొత్త కార్యవర్గం ఎన్నికవుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత.
ఇంకెవరైనా? ఇంకెవరైనా?
కార్యక్రమానికి వచ్చిన మా రాష్ట్ర నాయకులు శ్రీధర్ సార్ గారికి, మురళీ అన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఏమంటే ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికుల పొట్టగొడుతున్నారు. వాటన్నిటికీ మేము గతంలో సంఘటితంగా పోరాటం చేసినాం, ఇప్పుడు కూడా పోరాటం చేయగలుగుతున్నాం. రేపు పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా బంద్కు పిలుస్తున్నాం. దాన్ని మా యూనియన్ల తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేసుకుంటున్నాము. గతంలో చేసిన విధంగా ఇప్పుడు కూడా పోరాడతాము. ముఖ్యంగా ఎనిమిదో పే కమిషన్ గురించి వేసి ఇప్పుడు వరకు సంవత్సరం అయినా కూడా దాని గురించి ఊసేలేదు. మొన్న బీహార్ ఎలక్షన్ల కోసం కేవలం చెప్పారు తప్ప ఇంతవరకు దాని గురించి ఎటువంటి లేదు. కాబట్టి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఇంతవరకు నట్టేటా ముంచిన వాళ్ళు ఎవరన్నా అంటే కేవలం ఉద్యోగస్తులు మాత్రమే. దట్టు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు. పేరుకేమో గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు మా బతుకులు చాలా దయనీయ స్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక నుంచైనా మాకు కావాల్సిన వసతులు కల్పించకుండా పే కమిషన్లో మాకు అన్యాయం జరిగితే రాబోయే భవిష్యత్తులో చాలా పోరాటాలు దిగాల్సి వస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ సంపూర్ణంగా కోరుకుంటున్నాం. Johnny, Kurnool post man, N R Peta.